To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అలాగే కార్తిక్ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. శౌర్య ఆపరేషన్కి డబ్బులు ఎవరు కట్టుంటారు? రిసెప్షన్కి వెళ్తే తెలుస్తుంది, పద దీప అని చెప్పి కార్తిక్ అలాగే దీప ఇద్దరు కూడా రిసెప్షన్ దగ్గరికి వస్తారు. ఇక రాగానే ఆ మేడం, ఏంటి సార్ ఏం కావాలి? ఇందాక మా కూతురు శౌర్య ఆపరేషన్కి మీకు డబ్బులు కట్టింది ఎవరు అని అనగానే, అది ఒక మేడం వచ్చి కట్టారు సార్. అవునా, తన పేరు? తన పేరు కావేరి అంటే సార్ అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, ఏంటి ఈ డబ్బులు స్వప్న వాళ్ళ అమ్మగారు కట్టారా? అవును కార్తీక్ బాబు, మీ పిన్ని గారే ఈ అమౌంట్ కట్టారని ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఎందుకు నాతో అలా మాట్లాడి వెళ్ళారా అని అనుకున్నాను, ఇప్పుడు నాకు తెలుస్తుంది ఎందుకు అలా మాట్లాడి వెళ్ళారు. ఏంటి దీపా నువ్వు అంటుంది? ఇక్కడికి వచ్చారు మీ పిన్ని గారు వచ్చారు కార్తీక్ బాబు. దీపా, అవును, నాతో నా మనవరాలకి ఏమీ కాదు, నీ కూతురు బ్రతుకుతుంది, అలాగే కార్తీక్ నా కొడుకు కాదా అని నాతో మాట్లాడి వెళ్ళారు, ధైర్యం చెప్పారు. ఆమె మాటలు విన్నాక చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఇది చూశాక నిజానికి నేను నమ్మలేకపోతున్నాను. ఇదేంటి, ఆ మాస్టారు అంత సులభంగా మనకి డబ్బులు ఇస్తున్నాడు అంటే ఊరుకోడే. నాకు తెలిసి ఇదంతా ఏదో మిరాకిల్గా జరిగినట్టుంది. కానీ ఏదేమైనప్పటికీ కానీ పిన్ని చాలా మంచి నిర్ణయం తీసుకుంది. అవును కార్తీక్ బాబు, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. నా కూతుర్ని ఈరోజు నన్ను కాపాడారు. జీవితంలో ఆమె రుణం నేను మర్చిపోను. అవును, జీవితాంతం తనకి నేను రుణపడి ఉంటాను అని కార్తీక్ అంటాడు. ఇక దీప కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇంకా ఒక పక్కన కావేరి అయితే ఇంటికి రాగానే ఆగక్కడా అని అంటాడు. దాంతో ఒక్కసారిగా ఇక కావేరి, ఏమైంది, ఎందుకు లోపలికి రావద్దంటున్నారు? నన్ను కూడా బయటికి పంపించాలని చూస్తున్నారా ఏంటి? ఒకవేళ నేను బయటికి వెళ్ళిపోతే మీ ఫుడ్ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి. ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరించేట్లా జరగబోయేది చెప్తున్నాను. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఏమైంది బేబీ, ఎందుకంత కోప్పడుతున్నావు? కోప్పడటం కాదు, నువ్వు చేసింది గుర్తొస్తుంటే ఒళ్ళంతా మండిపోతుంది. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అంత అసహించుకునే పని నేనేం చేశాను? ఏం చేసావా? నా శత్రువులకి డబ్బులెందుకు ఇచ్చావు? ఆహా, శౌర్య ఆపరేషన్కి డబ్బులు ఇచ్చానన్నా మీ బాధ? నేనేం తప్పు చేయలేదే, మన మనవరాల్ని కాపాడటం కోసం వెళ్ళాను, డబ్బులు ఇచ్చాను. అయినా మీ సొమ్మేదో ఇచ్చినట్టు ఎందుకంత ఫీల్ అయిపోతున్నారు? నా నగల్ని తాకట్టు పెట్టి ఇచ్చాను, ఏంటిప్పుడు? అదే ఎందుకు ఇచ్చినట్టు? అసలు వాళ్ళు మన శత్రువులు, మన మాట అంటే లెక్కలేదు. అసలు కన్న తండ్రిననే వాడు నన్ను చూడట్లేదు. ఇక కాంచన గురించి వస్తే ఒక మనిషిగా కూడా నన్ను గుర్తించట్లేదు. అలాంటప్పుడు నువ్వు వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పిన్నిగా ఆ అవసరం వచ్చింది కాబట్టే ఇచ్చాను. చూడండి, మీరెంత కాదన్నా అవునన్నా వాళ్ళు నా బిడ్డలే.
శౌర్య నా మనవరాలే. కార్తీక్ మీకు కొడుకు కాకుండా పోడు. అలాంటప్పుడు నేను చేసింది మంచి. అది కాదు కావేరి, మీరేమైనా చెప్పండి, నేను మాత్రం ఈ విషయంలో తప్పని ఎప్పుడూ అన్ను, మీరు కూడా అలా అనుకోవద్దు అంటూ కావేరి లోపలికి వెళ్తుంది. ఇక శ్రీధర్, ఏముంది ఈ మహాతల్లి కూడా వాళ్ళలో కలిసిపోయినట్టుంది అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఒక పక్కన సుమిత్ర అయితే, ఏంటండి ఇది, మీరు మావయ్య గారితో ఆపరేషన్ కోసం చెప్తారు, దీపకి డబ్బులు ఇస్తాము అనుకుంటే ఇలా మౌనంగా కూర్చుండి ఉండిపోయారు. ఏంటండి మాట్లాడరేంటి? అక్కడ శౌర్య కండిషన్ తెలిసి కూడా ఇలా ఎలా ఉండగలుగుతున్నారు? ఇప్పటికే నాకు తెలిసి ఆపరేషన్కి ఇచ్చిన టైం అయిపోయి ఉంటుంది, మాట్లాడరేంటండి? సుమిత్ర, నన్ను క్షమించు. ఏంటండి మీరు అంటుంది? అవును, నాన్నతో దీప గురించి మాట్లాడదామని వెళ్ళాను, కానీ నాన్న ఆ మాట కూడా వినలేదు. వాళ్ళ ప్రస్తావన కూడా ఇక్కడికి తీసుకురావడానికి వీల్లేదని తేల్చి చెప్పేశారు. ఏంటండి మీరు అంటుంది? అంటే ఇప్పుడు మనం శౌర్య ఆపరేషన్కి డబ్బులు ఇవ్వలేము. ఇక ఈ విషయం గురించి నువ్వు కూడా మర్చిపో. ఏంటండి మీరు మాట్లాడుతుంది? పసిదాని హృదయం అండి, పసికందుని అలా ఎలా వదిలేస్తున్నారండి? మీకు కొంచెం కూడా జాలేయట్లేదు, అసలు మీకు మానవత్వం అనే గుర్తు రావట్లేదు. అది కాదు సుమిత్ర, మాట్లాడొద్దు. నేనింత దీనమైన స్థితిలో ఉన్న కుటుంబంలో ఉన్నానని మొదటిసారిగా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఛీ, ఈ కుటుంబం కష్టమని ఇంటికి వచ్చిన వాళ్ళకి చేయందిస్తుంది, కానీ నా ప్రాణాలు కాపాడిన దీప వచ్చిన కష్టాన్ని మాత్రం తీర్చలేకపోయింది, తీర్చలేకపోయింది అంటూ సుమిత్ర ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పైనుంచి చూస్తున్న జ్యోత్స్న అయితే, అబ్బో అంటే మమ్మీకి డాడీకి నిజంగానే శౌర్య కండిషన్ సీరియస్గా ఉందని తెలిసినట్టుంది. వీళ్ళైతే ఆపరేషన్కి డబ్బులు ఇవ్వలేదు, ఈ పాటికి ఆపరేషన్కి డబ్బులు కట్టలేదని శౌర్యని బయటికి పంపించేసే ఉంటారే. మరి దీపేంటి ఇంకా నాకు ఫోన్ చేయలేదు? అసలు అక్కడ ఏం జరుగుతుందో టెన్షన్తో చచ్చిపోతున్నాను, నాకేమీ అర్థం కావట్లేదు అని చాలా టెన్షన్గా ఇక జ్యోత్స్న అయితే రూమ్లోకి వచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన దీప కార్తిక్ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, ఆపరేషన్ ఏమవుతుందో ఏమోనని. ఇక ఇంతలోకి అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి, congrats Karthik, Shaurya out of danger, ఇక మీరు శౌర్య గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. డాక్టర్, మీరు చెప్తుంది నిజమా? అవును, ఇక శౌర్యకేమీ ప్రమాదం లేదు. కాసేపట్లో శౌర్యని ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తాం, అప్పుడు మీరు తనని చూడొచ్చు. కార్తీక్, ఇక నీ కూతురికి ఏమీ కాదు, నువ్వు నీ కూతురు కోసం పడ్డ కష్టం వృధా అవ్వలేదు కార్తీక్ అని అనగానే కార్తీక్ రెండు చేతులెత్తి దండం పెడుతూ, thank you, thank you so much doctor, నేను ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బులు కట్టకపోయినా మీరు ట్రీట్మెంట్ చేశారు, నా కూతుర్ని కాపాడారు. నిజానికి మిమ్మల్ని నేను ఎప్పటికీ మర్చిపోను, మీరు మాకు దేవుళ్లాగానే అని వెనకాలనే దీప కార్తీక్ ఇద్దరు కూడా డాక్టర్కి చేతులెత్తి దండం పెడతారు. చూడండి కార్తీక్, మేము ఏ పేషెంట్నైనా బ్రతికించాలి అనుకుంటాం, కానీ కొన్ని సందర్భాల్లో మా చేతుల్లో ఏమీ లేనప్పుడు మేము ఏమీ చేయలేం. ఆ విషయం మీరు అర్థం చేసుకుంటే అదే మాకు సంతోషం అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా ఐసీయూ దగ్గర ఉన్న శౌర్యని చూస్తారు. ఇక శౌర్యని చూసి చాలా సంతోషపడతారు. దీప, మన కూతురికి ఏం కాలేదు. అవును కార్తీక్ బాబు, మీ ప్రేమే దాన్ని బ్రతికించేలా చేసింది. అవును కార్తీక్ బాబు అని వెనకాలనే కార్తీక్ ఇక ఒక్కసారిగా ఆనందపడుతుంటే దీప ఒక్కసారిగా కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక కార్తీక్, దీప ఏమైంది? కార్తీక్ బాబు, ఈరోజు మీరే లేకపోయి ఉంటే శౌర్యకేమయ్యేదో గుర్తు వస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది. మీరు నా మెడలో తాళి కట్టడం వల్లే, నేను మీతో కలిసి మీ భార్యగా ఉండడం వల్లే, శౌర్య మీ కూతురుగా పెరగటం వల్లే ఈరోజు శౌర్య ప్రాణాలతో ఉంది కార్తీక్ బాబు అంటూ ఒక్కసారిగా దీప కార్తీక్ని హగ్ చేసుకుని చెప్తూ ఉంటే ఇక కార్తీక్, లేదు దీప, నీ మంచితనమే ఈరోజు శౌర్యని బ్రతికించింది అని కార్తీక్ కూడా ఇక దీపని హగ్ చేసుకుని చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా అలా ఉండడం చూసి షాక్ అయిపోతుంది. ఇక కోపంతో రగిలిపోతుంది. ఛీ, నేను అనుకున్నది జరగలేదు. బావా దీప కలిసి శౌర్యని బ్రతికించేశారు. శౌర్య ఆపరేషన్కి డబ్బులు కట్టేశారు. ఇదంతా చూస్తుంటే నా మీద నాకే చిరాగ్గా ఉంది. నేను అనుకున్నది ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వట్లేదు. నేనిప్పుడు ఏం చేయాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా టీ తాగుదామని క్యాంటీన్కి వెళ్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే, బావా దీప, నీ కూతురు బ్రతికిపోయిందని చాలా సంతోషపడిపోతున్నట్టున్నారు కదా, కానీ శౌర్య ప్రాణాలతో ఉండదు. ఆపరేషన్ అయిన నీ కూతురు మీకు తెలియకుండానే కన్ను మూస్తుంది, చూస్తూ ఉండండి అని జ్యోత్స్న చాలా స్పీడ్గా ఇక శౌర్య ఉన్న ఐసీ రూమ్లోకి వస్తుంది. అప్పుడే అక్కడ ఉన్న ఒక నర్సు ఇక జ్యోత్స్నను చూసి, చూడండి మేడం, ఐసీలో ఉన్న పేషెంట్ దగ్గరికి ఇప్పుడే రాకూడదు. అవును, తనకి ఇప్పుడే సర్జరీ అయింది కదా, బ్యాక్టీరియా వైరస్ లాంటివి లోపలికి వచ్చే ప్రమాదం ఉంది. అందుకే మేము లోపలికి ఎవరిని పంపించాం. ఒక 2 అవర్స్ తర్వాత మేమే పేషెంట్ని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తాం అని అనగానే ఇక జ్యోత్స్న, చూడు నువ్వు 2 గంటల తర్వాత వేరే రూమ్లోకి షిఫ్ట్ చేయడం కాదు, ఆ శౌర్య ప్రాణాలతో ఉండకూడదు. ఏంటి మేడం మీరు అంటుంది? ఎస్, ఇదిగో 1,00,000 రూపాయలు, నువ్వు వెళ్ళి బయట నుంచో, ఆ తర్వాత నీకు నువ్వెప్పుడు ఊహించినంత డబ్బు నీకు ఇస్తాను.
సరే మేడం, త్వరగా మీరు లోపలికి వెళ్ళండి అంటూ నర్సు బయటే నుంచని ఇక జ్యోత్స్నని లోపలికి పంపిస్తుంది. ఇంతలోకి శౌర్య ఇక అలా కళ్ళు మూసుకొని ఉంటుంది. ఇక జ్యోత్స్న మనసులో, వసే శౌర్య, నీ వల్లే బావ ఆ దీపకి దగ్గరయ్యాడు, దీప మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు నువ్వు చస్తే ఖచ్చితంగా దీప బావని అసహించుకుంటుంది. అలాగే బావ ఒంటరివాడు అవుతాడు. ఇక బావ జీవితంలోకి శాశ్వతంగా నేను వెళ్ళిపోవచ్చు. ఇక నిన్ను నా చేతుల్లోంచి ఎవరూ కాపాడలేరు. ఆపరేషన్ చేయించుకొని ప్రాణాలతో బయటపడ్డావు, కానీ ఇప్పుడు నా చేతుల్లోంచి నువ్వు బయటపడలేవు అని జ్యోత్స్న ఇక అక్కడే ఉన్న పిల్లతో ఇక శౌర్యని చంపబోతూ ఉంటే ఒక్కసారిగా దీప జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయి పక్కకు చూడగానే అక్కడ దీప కార్తీక్ ఉంటారు. ఇక కార్తీక్ జ్యోత్స్న చంప పగల కొడతాడు. ఇక అక్కడే ఉన్న నర్స్ అయితే ఇక కార్తీక్ని అలాగే దీపని చూసి చాలా భయపడిపోతుంది. ఇక జ్యోత్స్న బయటికి రాగానే జ్యోత్స్నని బయటికి తీసుకొచ్చి, ఎంతకు ఒడికంటో పసి కందులని చూడకుండా నా కూతుర్ని చంపాలనుకుంటావా? ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావే అంటూ దీప ఇక జ్యోత్స్న చెంప పగలగొట్టి జ్యోత్స్న మెడ పట్టుకొని చంపేస్తూ ఉంటే ఇక పక్కన ఉన్న కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. బావా నన్ను కాపాడు, ఈ దీప నిజంగానే నన్ను చంపేసేలా ఉంది, ప్లీజ్ బావా, నేను చేసింది తప్పే, ప్లీజ్ నన్ను వదిలేమని దీపతో చెప్పు, ప్లీజ్ బావా ప్లీజ్ అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తీక్ వదిలే దీప అని చెప్పేసి అనగానే ఇక దీప వదిలేస్తుంది. ఇక జ్యోత్స్న, thanks బావా, నా మీద ఎక్కడో మూల నీకు ప్రేమ ఉంది, అందుకే దీప నన్ను చంపేస్తుంటే ఆపమన్నావు. నేను ఆపమంది నిన్ను చంపొద్దు ఆగిపో అన్నది నీ మీద ప్రేమతో కాదు, దీప మీద ప్రేమతో. ఒకవేళ దీప నిన్ను చంపేస్తే తను జైలుకు వెళ్తుంది, అప్పుడు మేమిద్దరం ఎలా జీవితాంతం సంతోషంగా ఉండగలం? నీలాంటి వాళ్ళని చంపడం దీపకి కరెక్ట్ కాదు. నీలాంటి వాళ్ళని పోలీసులకి అప్పగిస్తే వాళ్ళే చూసుకుంటారు అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. బావా ప్లీజ్, ఈ విషయం గురించి తాతకి తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తాడు, ప్లీజ్ బావా దయచేసి నన్ను పోలీసులకి అప్పగించద్దు, ప్లీజ్ బావా నీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ జ్యోత్స్న ఇక కార్తీక్ కాళ్ళ మీద పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నా మాట వెనక్కి తీసుకోను. దీప నేను శౌర్య ఆపరేషన్ కోసం ఎంత ట్రై చేశామో నీకు తెలుసు. అలాంటి ఆపరేషన్ జరిగాక శౌర్యని నువ్వు చంపాలని చూశావు. అయినా ఒక మనిషి ప్రాణాన్ని తీయడం నీకు చాలా సులువైపోయినట్టుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను వదలను అని అనగానే జ్యోత్స్న, దీప ప్లీజ్ దీప, నువ్వే నా బావతో చెప్పు, నేను చేసింది తప్పే, కావాలంటే ఇదిగో లెంపలు వేసుకుంటున్నాను, దయచేసి నా మాట విను దీప, నేను ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, ప్లీజ్ దీప నీకు దండం పెడతాను, బావతో నన్ను పోలీసులకి అప్పగించొద్దని చెప్పు. అలా చేస్తే మమ్మీ డాడీ తట్టుకోలేరు, తాత కూడా తట్టుకోలేడు, తాతకి గుండెకు పోటు కూడా రావచ్చు, తన మనవరాలు ఇలాంటి పని చేసిందా అని. దీపా ప్లీజ్ దీపా అని వెనకాలనే ఇక దీప, జ్యోత్స్న నీకు ఆల్రెడీ చెప్పాను, నువ్వు నన్ను ఏమైనా చెయ్యి, నా కూతురు జోలికొస్తే నిన్ను వదిలిపెట్టను అని. కానీ నువ్వు ఈరోజు నేను చేసింది తప్పే దీపా, ఇక జీవితంలో మీ వైపుకు రాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నా మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, మమ్మీ మీద ప్రామిస్ చేస్తున్నాను, ప్లీజ్ దీపా, నీకు అమ్మ అంటే చాలా ఇష్టం కదా, ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి. కార్తీక్ బాబు ఈ ఒక్కసారికి జ్యోత్స్న తప్పుని వదిలేయండి. దీపా అది కాదు, ప్లీజ్ కార్తీక్ బాబు వదిలేయండి అని వెనకాలనే thanks దీపా, ఇంకెప్పుడు కూడా మీ జోలికి రాను, అలా అని మీకు మాట ఇస్తున్నాను. జ్యోత్స్న చూడు, ఇంకొకసారి నువ్వు మా గురించి కానీ శౌర్య గురించి కానీ ఆలోచిస్తేనే నీకు వణుకు పుట్టాలి. కార్తీక్ బాబు ఈరోజు నన్ను ఆపగలిగారు, కానీ నువ్వు ఇంకెప్పుడైనా శౌర్య విషయంలో ఏదైనా తప్పు చేస్తే నువ్వు ఆ తప్పు చేసిన మరుక్షణమే ప్రాణాలతో ఉండవు. నిన్ను చంపి జైలుకు వెళ్ళడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, గుర్తుపెట్టుకో. నా కూతురు జోలికొస్తే చంపేస్తాను అని అంటుంది. ఆ మాటకి జ్యోత్స్న అక్కడి నుంచి భయపడుతూ వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న కార్తీక్, ఏంటి దీపా అంత ఈజీగా జ్యోత్స్నను వదిలేసావేంటి? కార్తీక్ బాబు, నేను జ్యోత్స్నని వదిలేసింది అక్కడ తాతయ్య గారు అలాగే సుమిత్రమ్మ ఇక అయ్యగారు అందరూ కూడా బాధపడతారు, అందుకనే నేను జ్యోత్స్నని వదిలేమన్నాను. కానీ జ్యోత్స్నకి బాగా తెలిసిందిలే కార్తీక్ బాబు, ఇంకెప్పుడు తను ఇలాంటి తప్పు చేయదు, నాకు ఆ నమ్మకం ఉంది అని కార్తీక్ దీప ఇద్దరు కూడా శౌర్యకి స్పృహ రావడంతో ఇక లోపలికి వెళ్తారు. ఇక ఇంతలోకి ఒక పక్కన శివనారాయణ అలాగే దాసు ఇక పారిజాతం దశరథ ఇక సుమిత్ర అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక పారిజాతం, ఏమైందో ఈ జ్యోత్స్నకి, దొంగ మొహంది, నేను వద్దు వద్దు అంటున్నా అనవసరంగా అడ్డమైన వాటన్నిటిలోనూ చేదూరుస్తుంది. ఇప్పుడు చూడు ఏమైందో, ఖచ్చితంగా ఈ ముసలోడు ఈరోజు ఆ జ్యోత్స్న ప్రాణాలు తీసేస్తాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇంటికి వస్తుంది. రాగానే జ్యోత్స్న, ఏంటి ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉన్నారు, కొంప తీసి వీళ్ళకి ఆ శౌర్యని చంపడానికి వెళ్ళానని తెలిసిపోయిందా ఏంటి? లేదులే, అక్కడ దీపా కార్తికే ఉన్నారుగా, తెలిసే అవకాశమే ఉండదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి శివనారాయణ, ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు? తాత అది నేను చెప్పనమ్మా, నువ్వెక్కడి నుంచి వస్తున్నావో అని శివనారాయణ అంటాడు. దాంతో జ్యోత్స్న, నేను నా ఫ్రెండ్ దగ్గరికే వెళ్ళాను తాత, నా ఫ్రెండ్కి పెద్ద ప్రాబ్లం వచ్చింది, అది క్లియర్ చేయడానికి వెళ్ళాను. ఒసే తింగర్దానా, మీ తాతకి నువ్వెక్కడి నుంచి వచ్చావో తెలుసే అని పారిజాతం అంటుంది. ఇంతలోకి శివనారాయణ, అవునా, నీ ఫ్రెండు హాస్పిటల్లో ఉన్నాడమ్మా? హాస్పిటల్లో నీ ఫ్రెండు బాగానే ఉందా? తన ఆరోగ్యంకి ఏమీ ప్రమాదం లేదా? లేదంటే నువ్వే ప్రాణాలతో బయటపడిందని చంపేసి వద్దామనుకుంటున్నావా? తాత ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఒసే జ్యోత్స్న, హాస్పిటల్లో నువ్వు ఆ శౌర్యని చంపాలనుకున్నది మీ తాతకి తెలిసిపోయిందే అని పారిజాతం పక్క నుంచి ఇక జ్యోత్స్నకి మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా ఏం మాట్లాడుతుంది గ్రాని అర్థం కావట్లేదే, తాత ఏమంటున్నా నువ్వు అని వెనకాలనే సుమిత్ర ఇక జ్యోత్స్న చంప పగలగొడుతుంది. దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న, మమ్మీ ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు కొట్టావు? నేను అంత తప్పు ఏం చేశాను చెప్పండి. నోర్మోయ్, నేను కాబట్టి చంపదెబ్బతో వదిలేశాను, కానీ తాతయ్య అయితే నువ్వు చేసిన పనికి ఇక్కడే నీ ప్రాణాలు తీసేయాలనుకుంటున్నారు. తాత మమ్మీ ఏమంటుంది నాకేం అర్థం కావట్లేదు. ఏమంటుందా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నిజంగా నువ్వు నా మనవరాలివేనా? నాకు అనుమానంగా ఉంది అని వెనకాలనే జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతుంది. తాతకి కొంపతీసి ఆ దాసుగాడు నిజం మొత్తం చెప్పేశాడా? అందుకే వీళ్ళందరూ ఇలా ఉన్నారా? తాత అది కాదు, అది గ్రాని కొడుకు అని అంటూ ఉంటే ఒక్కసారిగా పక్కనున్న దశరథ, జ్యోత్స్న దాసుకి స్పృహ వచ్చింది, తనని కొట్టింది జ్యోత్స్న అని మాతో చెప్పేశాడని జ్యోత్స్న అనుకుంటున్నట్టుంది. కానీ జ్యోత్స్నకి తెలీదు ఆ విషయం, ఇంకా నాన్నకి కానీ సుమిత్రకు కానీ తెలీదని అని వెనకాలనే ఇక ఒక్కసారిగా పారిజాతం, మధ్యలో నా కొడుకు దాసుగాడిని ఎందుకే లాక్కొస్తున్నావు? వాడికి అసలు అభం శుభం తెలీదు, వాడింకా స్పృహలోనే ఉన్నాడు, వాడింకా కోమాలోనే ఉన్నాడు, వాడినెందుకు లాక్కొస్తున్నావు అని అంటూ ఉంటే, అంటే గ్రాని కొడుకు ఇంకా స్పృహలోకి రాలేదా? మరి వీళ్ళెందుకు నా మీద ఇంత కోపంగా ఉన్నారు? ఏమై ఉంటుంది? తాత అసలేమైంది? నర్మయ్, ఏమైందని ఇంకా మమ్మల్ని అడుగుతున్నావా? ఒక పసికందని చంపడానికి నీకు ఎలా ప్రాణం వచ్చింది? అసలు ఇలాంటి పనులు నువ్వెలా చేయగలిగావు? అంటే తాతకి మొత్తం నిజం తెలిసిపోయినట్టుంది. అది కాదు తాత, యాక్చువల్లీ నేను మాకు తెలుసు, అంతా మేము చూసాము, అంతా విన్నాము. ఏంటి తాత నువ్వు అంటుంది? అవును, కాశీగాడు మీ నానమ్మతో చెప్పడం మొత్తం మేము విన్నాం. అలాగే నువ్వు చేసిన ఘనకార్యం కూడా నాకు తెలిసింది. చంటిదానికి ఆపరేషన్ చేయాలన్న విషయం నీకు తెలుసు కూడా మా అందరి ముందు అబద్ధం చెప్తావా? వాళ్ళ గురించి నిజం తెలియకుండా చేస్తావా? అదంతా సరిపోనట్టు ప్రాణాలతో బయటపడ్డ శౌర్యని చంపాలనుకుంటావా? అసలు నువ్వేం చేస్తున్నావా అర్థమవుతుందా నీకు? నువ్వు మనిషివేనా అసలా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఏ మనిషిని కాదు తాత, నన్ను మనిషిగా కాకుండా మృగంలా మార్చింది మీరే. మీ అందరూ కలిసే నన్ను ఇలా మృగాన్ని చేశారు. ఏం మాట్లాడుతున్నావే అని పారిజాతం అంటుంది. అవును గ్రాని, మీ అందరూ కలిసి నన్ను మృగాన్ని చేశారు. నేను ఈ ఆస్తి మొత్తానికి ఒక్కగానొక కోటి వారసురాల్ని.
నా జీవితం దీప రాకముందంతా చాలా సంతోషంగా ఉంది. నేనేమనుకుంటే అది జరిగేది, నేనేం చెప్తే అది చేసేవాళ్ళు. ఇక బావ నా భర్త అయ్యేవాడు. కానీ ఆ దీప అనేది నా జీవితంలోకి రాకపోయుంటే ఈరోజు నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ ఆ దీప వచ్చి నా ఆనందాన్ని లాక్కుంది. నాలో ఉన్న మంచితనాన్ని, నాలో ఉన్న అన్నిటినీ కూడా లాక్కుంది. నన్ను మృగాన్ని చేసింది. అవును తాత, ఈరోజు నేను ఇలాంటి పని చేయడానికి కారణం ఆ దీపే. దీప కనుక బావని పెళ్లి చేసుకోకపోయి ఉంటే నేను ఈరోజు ఈ పని చేసేదాన్ని కాదు. నేను చేసేది తప్పని తెలుసు కూడా నేను ఎందుకు చేశాను తెలుసా? కేవలం కేవలం బావ కోసం అని అనగానే ఇక శివన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. నోర్మొయ్, నువ్వు చేసింది తప్పు కాదని ఆ కార్తిక్ గడి మీద ప్రేమ అని చెప్తే మేమందరం కూడా నమ్మేసి గంగిరెద్దులా తలూపుతామనుకుంటున్నావా? చూడు జ్యోత్స్న, ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పుల్ని నేను ఎందుకు వదిలేశాను తెలుసా? నా మనవరాలు ఎప్పటికైనా మారుతుంది, తను తప్పేది తను తెలుసుకుంటుంది అనుకున్నాను. కానీ నువ్వు ఆ కార్తిక్ మీద పగపట్టి రోజు రోజుకి నీకు నువ్వే హంతకురాల్లా తయారవుతున్నావు. ఇక నిన్ను ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా నువ్వు ఒక హత్య కూడా చేస్తావు. ఖచ్చితంగా నువ్వు జీవితాంతం జైల్లో కూడా ఉంటావు. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను. తాత ప్లీజ్ తాత, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నా కోసం ఆలోచించి తీసుకోండి. నీకోసం ఆలోచించే తీసుకున్నాను. దీప వాడిని ఆపింది కాబట్టి ఈరోజు నువ్వు జైలుకు వెళ్లకుండా ఆగిపోయావు. కానీ రేపు ఖచ్చితంగా అదే పరిస్థితి వస్తుంది. నా మనవరాలు ఎవరి చేతిలోనూ చచ్చిందో లేకపోతే చంపిందో అని వార్త వినడం కంటే నేనే నిన్ను జీవితాంతం చూసుకోవడం మంచిది తాత. అవును, ఇక నుంచి నువ్వు మన రెస్టారెంట్కి సీఈఓగా పనిచేయకూడదు. అలాగే నీకు చూసిన సంబంధాన్ని చూసుకొని నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఈ విషయంలో ఏది తేడా వచ్చినా ఈ ఆస్తి మొత్తం నేను ఆశ్రమానికి ఇచ్చేస్తాను. అలాగే ఇక నీకు నాన్నగాని అమ్మగాని తాత కానీ ఎవరు ఉండరు. ఈ గ్రాని మాత్రం ఉంటుంది. ఈ పారిజాతంతోనే నువ్వు కలిసి సంతోషంగా ఉండు. తాత అదేంటి? అవును, నేను చూసే సంబంధాన్ని పెళ్లి చేసుకోకపోతే నేను తీసుకున్న నిర్ణయం ఇలాగే ఉంటుంది. ఈ విషయంలో ఎవరు ఏం చెప్పినా నేను వినను అంటూ శివనారాయణ కోపంగా పైకి వెళ్ళిపోతాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర, చూడు జ్యోత్స్న, నువ్వు చేసిన పనికి మీ తాత నీ మీద ప్రేమతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు. కానీ నేనైతే జీవితంగా నిన్ను విలవేసేదాన్ని. నీ మీద నాకు అసహ్యం వేస్తుంది. నువ్వు నా కడుపున ఎలా పుట్టావా అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ సుమిత్ర అంటూ ఉంటే ఇక దశరథ, జ్యోత్స్న మీ కన్నతల్లి కాబట్టి సుమిత్ర అలా మాట్లాడింది. కానీ ఇంతకన్నా దారుణమైన మాటలే నిన్ను అనాలని నాకు అనిపిస్తుంది, కానీ అనలేకపోతున్నాను. అవును అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఉసి జ్యోత్స్న నీకేమైంది? ఎందుకే ప్రతి పెంట తీసుకొచ్చి తల మీద వేసుకుంటున్నావు? నేను ముందు నుంచి అంటూనే ఉన్నాను, ఈ విషయం గురించి తెలిస్తే ఇంట్లో నిన్ను ఉతికి ఆరేస్తారని. నా మాట విన్నావా?
గ్రాని, ఇదంతటికి కారణం అసలు నువ్వు. అవును, నువ్వు ఆ కాశీగడికి మాట్లాడకపోతే ఇదంతా వీళ్ళకి తెలిసేది కాదు కదా. అయినా ఆ కాశీగడికి ఎలా తెలిసింది? నీకు అలాగే వాళ్ళకి గొడవ అవుతూ ఉంటే వాడు అక్కడే ఉన్నాడంట. అప్పుడే నేను వాడికి ఫోన్ చేశాను. అప్పుడే వాడు నాకు జరిగిందంతా చెప్పాడు. నాకేం తెలుసు మీ తాత వెనకాలే ఉండి మొత్తం వింటాడని. గ్రానీ, ఇదంతా అంటే నీ వల్ల జరిగింది. నోరు ముయ్యవే. నువ్వేగా దీప ఆపరేషను చేయించిందా లేదో, ఎలా జరిగిందో ఏంటో అని తెలుసుకోమని చావుగొట్టావు. అది తెలుసుకోవడం కోసమే వాడికి ఫోన్ చేశాను. అప్పుడే ఈ విషయం నాకు తెలిసింది. ఆయన చిన్నపిల్లని చంపడం ఏంటే బుద్ధి లేకుండా. ఏంటి నువ్వు నాకు చెప్తున్నావా గ్రాని? చిన్నప్పుడే ఇంటి వారసురాల్ని కబేళ్లతో చంపించాలి అనుకున్నావు. మరి అలాంటప్పుడు నీకంటే నేను తప్పు చేశానా? నేను చేసింది నీకోసమే, నేను చేసింది కూడా నా కోసమే. అవును, నా కోసమే ఆ శౌర్యని చంపాలనుకున్నాను, కానీ అలా అయిపోయింది అంటూ కోపంగా పైకి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.